Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు చూసుకున్నా కూడా దిగుమతి ఇంచుమించుగా ఒక 10% మాత్రమే దిగుమతి అయితే పెరిగింది, సారీ తగ్గింది, దిగుమతి అయితే తగ్గింది. కొన్ని మండీలు నిన్నలాగా వచ్చినాయి, కొన్ని మండీలు తగ్గినాయి, కొన్ని మండీలు పెరిగినాయి. కానీ టోటల్గా చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా ఒక 10% మాత్రమే, 10-15% వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 400 rupees to 600, 400 నుంచి 600 వరకు థర్డ్ క్వాలిటీలు వేలంపాట్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 750, 800, 850, 900, 950 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. 700 rupees to 950 rupees, 700 నుంచి 950 వరకు సెకండ్ క్వాలిటీలో పలకడం జరిగింది. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100, 1150 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఎక్కువ చూసుకుంటే క్లాసు కొన్ని కొన్ని మండీల్లో పెద్ద పెద్ద ఐటెంలు 1000, 1050, 1060, 1070 ఇలా పలికాయి. కానీ అంత క్వాలిటీ లేవు. క్వాలిటీ ఉన్నా కానీ కొంచెము షైనింగ్ లేకుండా అలా ఉన్నాయి. అవన్నీ 1000, 1050, 1060 అలా పలికాయి. కొంచెం బాగుండేది క్వాలిటీ ఉండే ఐటము 1100, 1150 వరకు అయితే వెళ్ళడం జరిగింది. టోటల్ అన్నీ చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1150 వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో 1250 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా కొన్ని మండీలు చూసుకుంటే 1100, 1150 ఇలా టాప్ రేట్లు పలికాయి. ఇక ఎక్కువ చూసుకుంటే 1000 నుంచి 1150 వరకు క్లాస్ పలకడం జరిగింది. ఇక ఎందుకంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.